నాలుగేళ్ళయింది సినిమా లేట్ అవుతుందని చెప్పి ప్రొడ్యూసర్ ఇంట్లో కూర్చొని తెల్లారుల వరకు మద్యం తాగాడు ఒక డైరెక్టర్ ఇతను పవన్ కళ్యాణ్ తో బ్లాక్ బాస్టర్ తీసేంతకుముందు ఇంకెవరు ఇది ఒక ఇది మళ్ళీ ఆడికి ధైర్యం ఉండదు మొత్తం రాసిన ధైర్యం ఉండదు ఒక షాడో పెట్టి పెడతాడు దా దమ్ముంటే నా ఫోటో వేసి హరీష్ శంకర్ తెల్లారులు తాగాడు అని రాయి దాని తర్వాత నేను కౌంటర్ వేసా నువ్వు నాకు ఏమైనా ఐసేసావా నాకు పెగ్గు కలిపావా ఎలా అంటే నువ్వు ఏమైనా పెగ్గి తీసుకొచ్చావా ఏంట్రా సోర్సు పోనీ ధైర్యంగా ఫోటో వేసి రాయి రాడు ఒక చిన్న షాడో హౌ లాంగ్ అండి హౌ లాంగ్ టేక్ ఆల్ దిస్ హౌ లాంగ్ టేక్ ఆల్ దిస్ ఇప్పుడు ఏమంటారు ఇంకా మళ్ళీ మొదలు నీ సినిమా కూడా వస్తుంది కదా నీ సినిమా కూడా వస్తుంది కదా నీ కూడా చేస్తావు కదా మాటకు ముందు ఆ గ్యాప్ వచ్చింది గ్యాప్ నేను ఇప్పుడు రెండు సినిమాలు షూటింగ్ చేస్తున్నా ఉస్తాద్ భగత్ సింగ్ మిస్టర్ బచ్చన్ అతి త్వరలో ఇంకో రెండు పెద్ద హీరోలతో అనౌన్స్మెంట్ రాబోతున్నాయి సినిమాలు చేయబోతున్నా ఇది ఏంటి ప్రోగ్రెస్ రిపోర్టా మా నాన్నలాగా మీరు నా స్కూల్ ఏమైనా ఫీజు కట్టారా నేను ఏం చేస్తాను మీరు చూపించుకోవడానికి నాలుగు సంవత్సరాలు కుదరకపోతే నా ఐదేళ్ళు కుదరదు ఏంటి మీ ప్రాబ్లం ఏంటి మీ ఇంటికి వచ్చి నేను నా రెంట్ గట్టండినా నన్ను కూడా చేయండినాను సినిమాలు ఉందని ఫస్ట్ చింత ఇదే నాకు తర్వాత అనిపిస్తుంది ఎక్కడో చదివా హరీ శంకర్ తాగిన మద్యం గురించి మాట్లాడడం కాదు మన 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 వాడు ఎలా ఉంటారంటే శ్రీశ్రీ శ్రీశ్రీ రాసిన పద్యం కంటే కూడా శ్రీశ్రీ తాగిన మద్యమే ఎక్కువ పాశ్చర్యం పొందిందని చెప్పాడు ఒక విపరీతమైన పర్సనల్ అటాకు విపరీతమైన పర్సనల్ అటాకు మేమేమన్నా గాంధీ మాత్రం అని మీకు మేమన్నా చెప్పేవా మీకు విపరీతం అయిపోతుంది నాకు కార్తీక్ పరీక్షల్లో నేను ఆ విషయంలో చాలా ఫీల్ అయ్యా రేపు మన సినిమాలు వస్తున్నాయి రేపు పొద్దున ఖచ్చితంగా పీపుల్ మీడియా ఫ్యాక్టరీ విశ్వప్రసాద్ చాలా ఓపెన్ చెప్పారు వంద సినిమాలు చేస్తాను మేము అన్ని సినిమాలు చేస్తున్నాం తెలియదు ఎందుకంటే మీకు చూస్తున్నారు కదా మూడేసి రెండు వేసి పడుతుంది మరొక సినిమాకి సో అన్ని సినిమాలు తీయొచ్చు తీయకపోవచ్చు ఒకసారి మా గ్రూప్ లో మా డైరెక్టర్ గ్రూప్ లో రాఘవేంద్ర గారు ఏదో సినిమాకి ట్వంటీ సెవెన్ ఇయర్స్ హండ్రెడ్ ఫిలిమ్స్ వన్ ఫిఫ్టీ అనేది పెట్టారు అందరం కంగ్రాట్ చేసాం నేను అందరూ మేము హండ్రెడ్ ఇయర్స్ లో ట్వంటీ సెవెన్ సినిమాలు చేయలేమేమో ఇప్పుడున్న పరిస్థితులు అని చెప్పాను ఇక్కడ నెంబర్ ఆఫ్ సినిమాలు వస్తాయి మా మాలో విషయం ఉన్నంత వరకు మేము నిలబడతాం ఆయన వంద సినిమాలు చేయడానికి వచ్చిన ప్రొడ్యూసర్ ఆయన వంద సినిమాలు తీద్దాం అనుకున్నప్పుడు ఎన్ని లక్షల మందికి చే వస్తుందో ఒక దాన్ని ఏమంటారు ఒక ఉపాధి వస్తుంది ఒకసారి ఆలోచించండి సేవ్ టైగర్స్ కాదు సేవ్ ప్రొడ్యూసర్స్ మనం మనం మీడియా అవ్వచ్చు మీరు అవ్వచ్చు మేము అవ్వచ్చు మేము కంపల్సరీ కాబడము వంద సినిమాలు తీసేవాడి యాభై తర్వాత పంపించేశారు అనుకోండి మనకే యాభై సినిమాలు రెవెన్యూ పోయినట్టు రేపు మీ సినిమాలు వస్తాయి రాస్తారు అది ఇది అంటారేమో పర్టికులర్గా మళ్ళీ గుమ్మరికి వెళ్దాం కానీ అందరు భుజాలు అనుకోకండి పర్టికులర్గా సదరు సదరు వెబ్సైట్కి చెప్తున్నా మీరు ఏమన్నా రాసుకోండి ఎందుకంటే ఈ ట్రోలింగ్లు మీకు కొత్తనే సినిమా పుట్టాక వెబ్సైట్లు పుట్టాయి వెబ్సైట్లు పుట్టాక సినిమాలు పుట్టాల సినిమాలు పుట్టాకే వెబ్సైట్లు పుట్టాయి మేము ఇంట్లో నుంచి బయలుదేరి వచ్చే ముందు డైరెక్షన్ చేద్దాం ఉన్నప్పుడు ట్రోలింగ్ ఫస్ట్ ట్రోలింగ్ స్టార్ట్ చేసింది మా అమ్మ మా నాన్న వీడి మొహానికి గిడో పెద్ద డైరెక్టర్ అని ఆ తర్వాత మా బంధువులు మా ఫ్రెండ్స్ మా నెంబర్స్ హరీష్ గారి పెద్ద స్పీల్బర్గ్ అంటారా సినిమాలోకి వెళ్తారంటారా ఈడో పెద్ద మండత్నం అని చెప్పి అందరు మాటలు అందరూ అన్నారు ఈ ట్రోలింగ్లు మాకేం కొత్త కాదు ఇప్పుడు మీరు చేసే ట్రోలింగ్ అసలు అసలు అప్పుడు ఏమీ లేనప్పుడు ట్రోలింగ్ చేస్తున్నారు ఈ ట్రోలింగ్లు అన్ని మాకు ఎప్పుడూ అయిపోయినాయి ఎందుకు ఫర్దర్ గా కూడా మేము తీసుకుంటామంటే నేనే కాదు హీరో అవ్వచ్చు హీరోయిన్ అవ్వచ్చు డైరెక్టర్ అవ్వచ్చు మ్యూజిక్ డేటర్ అవ్వచ్చు అన్నిటికీ తెగించే ఇక్కడికి వచ్చాము జస్ట్ ఐ మేక్ ఇట్ రిమైండ్ మీ అందరూ గుర్తు పెట్టుకోండి అన్నిటికీ తెగించి ఎన్నో సౌఖ్యాల సుఖాలను త్యజించి ఇక్కడికి వచ్చి నిలబడ్డాం పొద్దున మళ్ళీ అటాక్ స్టార్ట్ నేను మళ్ళీ చెప్తున్నా సినిమా ఇండస్ట్రీ అంటే సినీ జనరేషన్ అందరూ అని చెప్పి నేను స్వీట్ స్టార్ట్ చేశాను లేదు పొద్దున ఇలాగే పగబడతాం ఇలాగే ఆర్టికల్ రాస్తాం అనుకుంటే మీరు అభిమానించే వ్యక్తే ఒక జస్టర్ చెప్పాడు ఆ జస్టర్ మీకు గుర్తు చేస్తున్నా రాసుకోండి థ్యాంక్ యూ